హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ భర్తకు బుద్ధి వచ్చేలా చేసిన భార్య పార్ట్ త్రీ. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ త్వరగా వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. స్టోరీ విన్న తరువాత మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్స్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విక్కీ నైట్ అంతా తెగ అల్లరి చేస్తూ ఉండడంతో తెల్లవారుజామున ఎప్పుడో నిద్రలోకి జారుకుంటారు ఇద్దరు. వినీల లేటుగా పడుకున్నా సరే రోజు మార్నింగ్ తను లేచే టైంకి తనకి మెలకువ రావడంతో నిద్రలేచి వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి చీర కట్టుకుని పూజ గదిలోకి వెళ్ళి దేవునికి దీపం పెట్టి పూజ పూర్తి చేసి బాబు లేచాడేమో బ్రష్ చేపిద్దామని రూంలోకి వస్తుంది. వినీల వచ్చేసరికి బాబు లేచి ఉండడంతో నవ్వుతూ బాబు దగ్గరికి వెళ్ళి అతని నుదుటిన ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ చిన్ను అని చెప్తుంది. చిన్ను కూడా నవ్వుతూ అమ్మకి ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ అమ్మా అని చెప్తాడు. వినీల నవ్వుతూ చిన్నుని ఎత్తుకుని రా నాన్న బ్రష్ చేద్దువు గాని అంటూ వాష్రూంలోకి తీసుకెళ్ళి చిన్నుతో బ్రష్ చేపించి ఫ్రెష్ అప్ అయ్యాక అతన్ని తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. చిన్నుని కిచెన్ గట్టు మీద కూర్చోబెట్టి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఫ్రిడ్జ్లో నుండి పాలు తెచ్చి గిన్నెలో పోసి వేడి చేసి చిన్నుకి పాలలో జూనియర్ హార్లిక్స్ కలిపి పాలని కాస్త చల్లార్చి చిన్నుకి తాపిస్తుంది. చిన్ను పాలు తాగేశాక వినీల చిన్నుని ముద్దు చేస్తూ you are very good boy నాన్న, అమ్మ చెప్పిన మాట బాగా వింటావు, అస్సలు అల్లరి చేయవు, I love you బంగారం అంటుంది. చిన్ను నవ్వుతూ అమ్మని చుట్టేసి you are also good mummy, నన్నెప్పుడూ తిట్టవు, అసలు కొట్టవు, నాకేం కావాలో నీకు అన్నీ తెలుసు, నేను ఏమీ అడగకముందే నాకు నచ్చినవి అన్నీ తెచ్చిస్తావు, నన్ను చాలా ప్రేమిస్తావు, I love you two అమ్మా అంటాడు నవ్వుతూ. ఇద్దరూ కాసేపు నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ చిన్నుతో మాట్లాడుతూనే విన్ని టిఫిన్ రెడీ చేసేస్తుంది. టిఫిన్ రెడీ చేసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దేసి, విక్కీ ఇంకా లేచినట్టు లేరే, వెళ్ళి తనని లేపడం బెటర్, మేము ఊరికి స్టార్ట్ అవ్వాలి, అండ్ తనకి ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అన్నాడు కదా అనుకుని విక్కీకి కాఫీ రెడీ చేస్తుంది. కాఫీ రెడీ అయ్యాక కప్లో కాఫీ పోసి, చిన్ను ఇప్పుడు మనం వెళ్ళి డాడీని నిద్ర లేపుదాం పదా, మీ డాడీ ఇంకా నిద్ర లేవలేదు అంటూ బెడ్రూమ్లోకి వెళ్తుంది.
చిన్ను వెంటనే ఓకే అంటూ వాళ్ళ అమ్మని ఫాలో అవుతాడు. వినీల రూమ్లోకి వెళ్ళి కాఫీ కప్ పక్కన పెట్టి విక్కీని తడుతూ, విక్కీ లే, చాలా టైం అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాలిగా అంటుంది. విక్కీ మాత్రం కళ్ళు మూసుకునే, అబ్బా విన్నీ ఇంకో ఫైవ్ మినిట్స్ పడుకుంటారా, నిద్ర వస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయకు ప్లీజ్ అంటూ ఇంకోవైపు తిరిగి పడుకుంటాడు. అతను అలా అనేసరికి విన్నీ ఒకసారి టైం చూసి అప్పటికే నైన్ థర్టీ అవుతుండడంతో మళ్ళీ విక్కీని తడుతూ, అది కాదు Vicky, it's already nine thirty A M, నీకు ఆఫీస్కి లేట్ అవుతుంది, లెగు అంటుంది. అయినా విక్కీ లేవకుండా పడుకునే, అబ్బా లేట్ అయితే ఏమీ కాదులేవే, నన్ను కాసేపు పడుకోనివ్వు అంటూ అలానే పడుకుంటాడు. అప్పుడు విన్నీ చిన్ను వైపు చూసి కళ్ళతోనే ఏదో సైగ చేయడంతో చిన్ను ఆ సైగకి చిన్నగా నవ్వి విక్కీ కప్పుకున్న బెడ్షీట్ పక్కకి లాగేసి విక్కీ ఫేస్ మీద తన చిట్టి చేతులతో తడుతూ, డాడీ లెగు, నాకు ఆకలేస్తుంది, డాడీ ప్లీజ్ లెగు, నీకు ఆఫీస్కి కూడా టైం అవుతుంది, లెగు డాడీ అంటూ కంటిన్యూస్గా పిలవడంతో విక్కీ మెల్లిగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న బాబుని చూసి చిన్న స్మైల్ ఇచ్చి లేచి కూర్చుంటాడు. విక్కీ లేవడంతో వినీల కొడుకు లేపితే గానీ లేవడన్నమాట అనుకుంటూ వాళ్ళని చూస్తుంటుంది. విక్కీ లేవడంతో చిన్ను గుడ్ మార్నింగ్ డాడీ అంటూ విక్కీ బుగ్గ మీద ముద్దులు పెడతాడు. విక్కీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ బంగారం అంటూ విక్కీ మొహమంతా ముద్దులు పెట్టేస్తాడు. దాంతో చిన్ను నవ్వుతూ I love you daddy, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, పూరీ తిందాం, ఆకలేస్తుంది అని ముద్దుగా చెప్తాడు. ఆ ముద్దు మోము చూస్తూ ఆ మాటలు వినగానే Vicky I love you too బంగారం, ఒక్క టెన్ మినిట్స్లో వచ్చేస్తా నానా అని చెప్తాడు. ఓకే డాడీ త్వరగా రా, నేను అంతలోపు ఆడుకుంటా అంటూ అక్కడి నుండి హాల్లోకి వెళ్తాడు. బాబు అలా అటు వెళ్ళగానే విన్నీ విక్కీకి గుడ్ మార్నింగ్ చెప్పి కాఫీ కప్ అందిస్తుంది. విక్కీ విన్నీకి కూడా గుడ్ మార్నింగ్ రా అని చెప్పి కాఫీ తాగుతూ ఉంటాడు. అప్పుడు వినీల కొంచెం డల్గా ఫేస్ పెట్టి, విక్కీ నువ్వు మాతో పాటు వస్తే బాగుండేది, నువ్వు లేకుండా మేము మాత్రమే వెళ్ళాలంటే కష్టంగా ఉంది అంటుంది. వినీల మాటలకి విక్కీ, నాకు మీతో రావాలనే ఉంది బంగారం, కానీ నీకు తెలుసుగా ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అందుకే రాలేకపోతున్నాను, లేదంటే మిమ్మల్ని వదిలి నేను ఉండగలనా చెప్పు, ఈ ఒక్కసారికి మీరు వెళ్ళి వచ్చేయండి, నెక్స్ట్ టైం అందరం కలిసి వెళ్దాం అంటాడు నచ్చ చెప్తున్నట్లుగా. అప్పుడు వి విన్నీ విక్కీని పట్టుకుని, మేము నిన్ను ఈ ఫోర్ డేస్ చాలా మిస్ అవుతాం విక్కీ అంటుంది బాధగా మొహం పెట్టి. విక్కీ అలా అనగానే విక్ విన్నీని దగ్గరికి తీసుకుంటూ, ఐ నోరా, మీరే కాదు నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతాను, బట్ తప్పదుగా, నా సిచ్యువేషన్ అలా ఉంది, ఏం చేయను, అర్థం చేసుకో విన్నీ అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. తరువాత వినీల, ఓకేలే, త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేద్దురు, మీరు ఆఫీస్కి వెళ్ళాలి, మేము ఊరికి బయలుదేరాలి కదా అంటుంది కాస్త కష్టంగానే. ఆమె కష్టం అర్థమవుతున్నా ఏమీ చేయలేక ఓకే టెన్ మినిట్స్ బంగారం, ఇప్పుడే వచ్చేస్తాను అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్తాడు. ఈలోపు వినీల విక్కీకి డ్రెస్ తీసి పెట్టి వాళ్ళు ఊరెళ్ళడానికి లగేజ్ ప్యాక్ చేసేసుకుంటుంది. విక్కీ స్నానం చేసి వచ్చి ఫాస్ట్గా డ్రెస్అప్ అవుతాడు. అప్పటికే విన్నీ ప్యాకింగ్ పూర్తవడంతో ఇద్దరు కలిసి హాల్లోకి వెళ్తారు. ముగ్గురు కలిసి పూరీ కుర్మా తినేస్తారు. నెక్స్ట్ విక్కీ విన్నీ చిన్నులకు ముద్దు పెట్టి బాయ్ చెప్పి డ్రైవర్కి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళమని చెప్పి తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయాక విన్ను చిన్ను రెడీ అయ్యి ఇంటిని లాక్ చేసి కీస్ బయట ర్యాక్లో పెట్టి వాళ్ళ కారులో విక్కీ వాళ్ళ ఊరికి బయలుదేరుతారు. ఆఫీస్కి వెళ్ళిన విక్కీని చూసి స్టాఫ్ అంతా చిన్నగా స్మైల్ ఇచ్చి గుడ్ మార్నింగ్ చెప్పగా విక్కీ కూడా నవ్వుతూ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి, హే గాయ్స్, ప్రాజెక్ట్ సబ్మిట్ చేసేందుకు మనకి ఎక్కువ టైం లేదు, సో అందరూ వర్క్ మీద శ్రద్ధ పెట్టండి, don't waste time, do it fast, work అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు అని చెప్తాడు. ఆ మాటలకి అందరూ ఓకే సార్, తప్పకుండా ఇన్ టైంలో వర్క్ కంప్లీట్ చేస్తాం అని నమ్మకంగా చెప్పి వర్క్లో పడతారు. వాళ్ళ మాటలకి విక్కీ గుడ్ అన్నట్టుగా కళ్ళు ఆర్పి అక్కడి నుండి నేరుగా తన రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ ఆన్ చేసి ప్రాజెక్టుకి సంబంధించిన వర్క్ చేస్తూ మధ్య మధ్యలో మేనేజర్కి ఏవో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వర్క్ ఫాస్ట్గా చేయమని చెప్తాడు. అలా విక్కీ ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఈవినింగ్ వరకు సీరియస్గా వర్క్ చేస్తూనే ఉంటాడు. ఈవినింగ్ ఆఫీస్ టైం అయిపోవడంతో స్టాఫ్ అంతా వర్క్ అప్డేట్ మెయిల్ చేసేసి ఇళ్ళకి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయినా సరే విక్కీ ఒకడే ఆఫీస్లో తన రూమ్లో కూర్చుని చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే ఉంటాడు. అలా ఒక నాలుగు రోజులు గడిచిపోయాయి. ఈ నాలుగు రోజులు విక్కీ ఫుల్ బిజీగా ఉన్నాడు. అప్పుడప్పుడు విన్నీ కాల్ చేస్తే విన్నీతో బాబుతో కాసేపు మాట్లాడడం, మళ్ళీ తన పని చూసుకోవడం, ఏదో బాగా ఆకలి వేస్తే ఫుడ్ తెప్పించుకుని తినడం, మళ్ళీ పని అంటూ వర్క్ మీద ఫుల్ పో ఫోకస్ పెట్టుంటాడు. నాలుగవ రోజు ఈవినింగ్ ఆఫీస్ అవర్స్ అయిపోవడంతో స్టాఫ్ అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారు. విక్కీ ఒక్కడే ఆఫీస్లో ఉండిపోయి ఏదో ఫైల్ చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే విక్కీకి వినీల నుండి కాల్ వస్తుంది. అది చూసి విక్కీ నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ విన్నీ, ఎలా ఉన్నావురా? బాబు ఎలా ఉన్నాడు? ఫంక్షన్ బాగా జరిగిందా? అమ్మా నాన్న బాగున్నారా అని అడుగుతాడు. అవతల నుండి విన్నీ, హా విక్కీ.
మేము బాగానే ఉన్నాం, అత్తయ్య మామయ్య కూడా బాగున్నారు. ఫంక్షన్ బాగా జరిగింది కానీ నువ్వెలా ఉన్నావు? టైంకి తింటున్నావా లేదా? ఎప్పుడూ వర్క్ వర్క్ అంటూ తినడం కూడా మర్చిపోయావా అంటూ లవ్ you Vicky, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను అంటుంది కొంచెం డల్గా. అప్పుడు Vicky love you too Vinny, I also miss you lot రా అని చెప్తాడు ప్రేమగా. వెంటనే విన్నీ మాట్లాడుతూ, ఇందుకేగా నిన్ను మాతో రమ్మని చెప్పాను, బట్ నువ్వేమో రాలేదు, ఇప్పుడేమో మిస్ you అంటున్నావు, ఏంటి విక్కీ ఇది అంటుంది. నీకు తెలుసుగా బంగారం నేను ఎందుకు రానన్నాను, నిజంగా ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందిరా, టైం లేదు, సో కుదరక రాలేదు, లేదంటే నేను మాత్రం నిన్ను బాబుని వదిలి ఉంటానా చెప్పు అంటూ అవన్నీ సరే గాని మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడికి అని అడిగాడు. ఇంకో వన్ ఆర్ టూ అవర్స్లో బయలుదేరుతాం అని చెప్తుంది వినీల. ఆ మాట విన్న విక్కీ, ఓహ్ అవునా, that's good, అలా అయితే మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేయండి, నేను ఆఫీస్లోనే ఉన్నాను, అందరం కలిసి ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్తాడు. హా విక్కీ అలాగే, అత్తయ్య పిలుస్తున్నారు బాయ్ అంటూ కాల్ కట్ చేస్తుంది విన్నీ. విక్కీ కూడా బాయ్ చెప్పి ఫోన్ పక్కన పెట్టి ఫైల్ చూస్తుంటాడు. ఆ సమయంలో సడన్గా బయట వాతావరణంలో మార్పులు వచ్చాయి. తేలికపాటి వర్షం కూడా పడడం మొదలైంది. అప్పటికి టైం నైట్ పదకొండు అయింది. ఆ టైంలో రోడ్డు మీద ఒక కారు వేగంగా దూసుకు వస్తూ ఉంటుంది. ఆ కార్ కొద్ది దూరం అంటే ఎగ్జాక్ట్గా విక్కీ ఆఫీస్ దగ్గరికి రాగానే సడన్గా ట్రబుల్ ఇస్తుంది. అందులో ఉన్న వ్యక్తి ఎంత ట్రై చేసినా కార్ స్టార్ట్ అవ్వలేదు. దాంతో విసుగ్గా కార్ దిగి దీనికి ఏమైందబ్బా ఈ టైంలో ఇలా హ్యాండ్ ఇచ్చింది అనుకుంటూ కార్ బ్యానెట్ ఓపెన్ చేసి చెక్ చేస్తారు. బట్ తనకేమీ అర్థం కాదు. కార్ స్టార్ట్ అవ్వట్లేదు. పైన చూస్తే వర్షం ఆగకుండా చిన్నగా పడుతూనే ఉంది. సో ఆ వ్యక్తి ఎదురుగా ఉన్న విక్కీ ఆఫీస్ని చూసి అందులో విక్కీ రూమ్ నుండి కనిపిస్తున్న లైట్ని గమనించి ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, హెల్ప్ అడగడం బెటర్ అనుకుంటూ కార్ లాక్ చేసి విక్కీ ఆఫీస్ ముందుకు వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది. తన రూమ్లో సీరియస్గా పనిచేసుకుంటున్న విక్కీ డోర్ కొడుతున్న సౌండ్కి విసుగ్గా ఫీల్ అవుతూ అబ్బా ఈ టైంలో ఎవరు డోర్ కొడుతున్నారు అనుకుంటూ తన రూమ్ నుండి బయటకు వచ్చి ఆఫీస్ ఎంట్రన్స్ డోర్ని ఓపెన్ చేస్తాడు. అంతే, ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి విక్కీ కళ్ళల్లో ఏదో మెరుపు వచ్చింది. అక్కడ ఏముండి అతనికి మెరుపు వచ్చింది, అక్కడ ఉంది ఎవరు అనేగా మీ డౌట్ నేను చెప్తాను. డోర్ ముందు ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల అమ్మాయి లైట్గా వానకి తడిచి పైన only small top and skirt వేసుకుని ఫుల్ మోడ్రన్గా ఎంతో అందంగా మత్తెక్కించే చూపులతో చూడగానే అబ్బాయిల్ని పిచ్చెక్కించే అంత అందంగా ఉంది. తనని చూసిన విక్కీ మనసు అదోలా మారిపోయింది. ఆమె వంక కన్నార్పకుండా చూస్తూ ఉండిపోతాడు.
విక్కీని చూసిన ఆమె చిన్నగా స్మైల్ చేసి, hi sir, I am Soni. నేను ఇంటికి వెళ్తుంటే నా కార్ సడన్గా ట్రబుల్ ఇచ్చింది. నేను ఎంత ట్రై చేసినా స్టార్ట్ అవ్వడం లేదు. అండ్ బయట వర్షం కూడా పడుతుంది. ఎవరికైనా కాల్ చేద్దామంటే నా ఫోన్లో బ్యాటరీ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కాని నాకు మీ ఆఫీస్లో లైట్ వెలగడం కనిపించి ఎవరైనా ఉంటే హెల్ప్ చేస్తారని ఇలా వచ్చాను అని చిన్నగా చెప్తుంది. విక్కీ మాత్రం సోనీ మాటల్ని పట్టించుకోకుండా సోనీని పైనుండి కింద దాకా కళ్ళతో స్కాన్ చేస్తూ ఉంటాడు. సోనీ తను అన్ని మాట్లాడినా విక్కీ నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి ఆమె చేతుల్ని విక్కీ ఫేస్ ముందు ఆడిస్తూ, హలో సార్, మిమ్మల్నే, మీరు నాకు కొంచెం హెల్ప్ చేస్తారా? నేను కాసేపు ఇక్కడ వెయిట్ చేయొచ్చా రైన్ తగ్గే వరకు అని రిక్వెస్టింగ్గా ఫేస్ పెట్టి అడుగుతుంది. సోనీ మాటలకి తేరుకున్న విక్కీ, I'm sorry అండి, నేను ఏదో ఆలోచిస్తూ ఇలా నిల్చుండిపోయాను అంటూ yeah yeah come in inside అంటూ దారికి అడ్డు తప్పుకుంటాడు. దాంతో సోనీ అందంగా నవ్వుతూ thank you sir అంటూ లోపలికి వస్తూ ఒకసారి ఆఫీస్ మొత్తాన్ని తన కళ్ళతో ఒక లుక్ వేస్తుంది. తనకి ఆఫీస్ ఇంటీరియర్ డిజైన్ నచ్చి, సార్ మీ ఆఫీస్ చాలా బాగుంది అని చెబుతుంది. విక్కీ చిన్నగా స్మైల్ ఇచ్చి thank you అంటాడు. సోనీ ఇంకాస్త అందంగా నవ్వుతుంది. ఆ స్మైల్కి విక్కీ గుండెల్లో ఏదేదో అయిపోతుంది. ఇప్పటి వరకు మంచిగా భార్య పిల్ల పిల్లాడితో సంతోషంగా ఉన్న విక్కీ లైఫ్లోకి సోనీ అనే అమ్మాయి ఎంటర్ అయింది. ఈ అమ్మాయి కారణంగా విక్కీ వినీల జీవితాల్లో ఏవైనా మలుపులు తిరుగుతాయా? అసలు విక్కీ ఈ విధంగా సోనీ గురించి ఆలోచించడం ఎంత మాత్రం న్యాయమంటారు? తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీస్ని ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్స్ ఇస్తూ కామెంట్స్ చేస్తూ ఉండండి. Thanks for watching.